Hi friends and welcome back to my channel. So friends, కూటమి ప్రభుత్వం ఆంధ్ర ప్రదేశ్ ప్రజలకి సెప్టెంబర్ నెలలో ఐదు పథకాలు అయితే అమలు చేయబోతుంది. ఆ యొక్క పథకాలు వివరాలు అయితే ఈ యొక్క వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మొ- మొదటిగా మనం చూసుకుంటే ముప్పై ఒకటో తారీఖు మరియు రెండో తారీఖు మధ్య రెండు రోజుల్లోగా పింఛన్ అయితే అర్హులు కలిగిన వారికి నాలుగు వేల రూపాయల పింఛన్లు అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఒకవేళ మీరు వికలాంగులు ఆ, ఉంటే, పర్సనల్లీ డిసేబుల్ ఉంటే మీకు వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే పింఛన్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకుంటే ఏడవ తేదీ నుండి పదవ తేదీ మధ్యలో పెండింగ్ ఉన్న వైఎస్ఆర్ చేయూత డబ్బులు కూడా, ఆ యొక్క డబ్బుల విషయంలో కూడా ప్రభుత్వం అయితే చర్చ అయితే చేయబోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చూసుకుంటే పన్నెండవ తేదీ నుండి మనకి అన్నదాత సుఖీభవ ఏదైతే పథకం కూటమి ప్ర ప్రభుత్వం రైతుల కోసం తీసుకువచ్చిందో, ఏ- అంటే ఏడాదికి ఇరవై వేల సహాయం అయితే క- ప్రభుత్వం చేస్తుందని అయితే అధికారంలోకి రాకముందు అయితే రైతులకైతే చెప్పింది ఫ్రెండ్స్. సో ఆ యొక్క పథకం డీటెయిల్స్ కూడా మనకి అప్లికేషన్ ఫామ్ ఫిల్లింగ్ కానీ, ఆ యొక్క పథకం ఆమోదించడం కానీ మనం పన్నెండవ తేదీ నుంచి అయితే ఈ నెలలో అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇరవై తేదీన ఆ, ఏపీ మహిళలకైతే ఆ, ప నెలకి పదహైదు వందల స్కీమ్ ఏదైతే ఉందో ఆడబిడ్డ అనేది పథకం కింద ప్రభుత్వం అయితే ఆ యొక్క పథకం గురించి కూడా అప్లికేషన్లు అయితే త్వరలోనే స్టార్ట్ చేయబోతుంది ఫ్రెండ్స్. ఆ యొక్క పథకం అమలు కూడా మనం ఇరవై తేదీ నుంచి అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనం చూసుకుంటే ఇరవై తేదీ ఇరవై ఐదవ తేదీన మనకి అమ్మఒడి ఏదైతే తల్లికి వందనం అనే పథకం కింద ఆ, కూటమి ప్రభుత్వం ప్రతి విద్యార్థినికి మనకి ఏడాదికి పదహైదు వేల రూపాయలు అయితే సాయం చేస్తామని అయితే చెప్పింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసుకుంటే దాదాపుగా స్కూల్స్ అన్ని స్కూల్స్ కానీ కాలేజెస్ స్టార్ట్ అయ్యి సిక్స్ మంత్స్ అయితే అయిపోయినాయి అయిపోతున్నాయి. ఇక మిగిలింది సిక్స్ మంత్స్ మాత్రమే. సో త్వరలోనే ఈ యొక్క పథకం అయితే మనకి కంపల్సరీగా అయితే కూటమి ప్రభుత్వం చ- స్టార్ట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ స్టార్ట్ చేస్తారు కూడా. ఇక ఇటువంటి పథక ఈ పథకాలన్నీ కూడా మనకి కొంచెం డేట్లు ఆలస్యం అవుతాయేమో కానీ మనకి ఫేక్ అయితే కాదు ఫ్రెండ్స్. త్వరలోనే మీరైతే ఈ యొక్క పథకాలు అమలయ్యే ఆ రోజులైతే చూస్తారు. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మీ ఆ, ఎల్లప్పుడూ మా ఛానల్తో అయితే జుడి ఉండండి. Thank you, have a nice day. జై హింద్.